ఏంటి, ఈ గుడిలో హనుమంతుడిని స్వయంగా రాముడే తన బాణంతో చిత్రీకరించాడా?
ఆ టెంపుల్ మన రాయలసీమలో ఉంది. అడ్రస్ చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి.
రావణాసురుడు సీతాదేవిని అపహరించిన తర్వాత అడవిలో తపస్సు చేస్తున్న వాయుదేవుడి దగ్గరికి వెళ్తారు. హనుమంతుడు తన ఆతిథ్యాన్ని స్వీకరించమని చెప్తాడు.
రావణ సంహారం తర్వాత నీ కోరిక తీరుస్తానని రాముడు వాగ్దానం చేసి బయలుదేరతాడు.
ఇచ్చిన మాట ప్రకారం రామలక్ష్మణులు సీతాదేవితో కలిసి గండి అనే ప్రాంతానికి చేరుకుంటారు.
యుద్ధంలో హనుమంతుడు చేసిన సహాయాన్ని గుర్తుపెట్టుకుని మరీ రాముడే స్వయంగా హనుమంతుడి చిత్రాన్ని గీయడం మొదలు పెడతాడు.
అయోధ్యకి వెళ్ళడానికి శుభగడియలు దాటిపోతున్నాయని ఆ చిత్రాన్ని పూర్తి చేయకుండానే వెళ్ళిపోతారంట.
దానికి సాక్ష్యమే అక్కడ ఉన్న హనుమంతుడికి ఎడమ చేతికి చిటికిన వేలు ఉండదని చెప్తారు.
ఎంతో మంది శిల్పులు దీన్ని పూర్తి చేద్దామని ప్రయత్నించినా చేయలేకపోయారట.
ఇక్కడ రెండు పర్వతాల మధ్యన బంగారు తోరణం లేదా తోరణాలు కనిపిస్తుందని, వారి మరణం సమయంలో దీన్ని చూడగలరని నమ్మకం.
అంతేకాకుండా ఇక్కడున్న పాపాగ్ని నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయని కూడా నమ్ముతారు.
అదే కడప జిల్లాలో వేంపల్లి దగ్గరలో ఉన్న గండి క్షేత్రం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ టెంపుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన పేజ్ ని ఫాలో అవ్వండి.
కార్ లేదని బాధపడకండి. హైదరాబాద్, విజయవాడ, వరంగల్, వైజాగ్ ఏ లొకేషన్ లో ఉన్న 10 మినిట్స్ నియర్ లోనే సెల్ఫ్ కోసం కార్ అయితే బుక్ చేసుకోవచ్చు.
ఇంకేం ఆలోచించకుండా వెంటనే లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి.
కార్ బుకింగ్ కోసం ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే 9000478478 నెంబర్కి అయితే కాల్ చేయండి.
శతయోజన శత శతయోజన.